హాయ్ ఫ్రెండ్స్, ఈ బాబుని చూసారా? వీడే మా అల్లరి పిడుగు. ప్రజెంట్ ఏజ్ 20 మంత్స్. పాలిచ్చే ప్రతి తల్లికి తెలుసు పిల్లలకి తల్లిపాలు అలవాటు చేయడం ఎంత ఈజీనో, తల్లిపాలు మాన్పించడం అంత కష్టమని. ముఖ్యంగా ఇలాంటి అల్లరి పిడుగుతో పాలు మాన్పించడం అయితే చాలా కష్టం కదా. అయితే మా బాబుతో పాలు ఎలా మాన్పించానో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చెప్పారు పాలు మాన్పించడానికి, కానీ మా బాబు మాత్రం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా పాలు మానలేదు. కానీ ఒక్క టిప్ ఫాలో అయ్యాను, దెబ్బకు పాలు మానేశాడు. అదేంటో మీరు తెలుసుకోండి. పాలు మాన్పించడానికి ట్రై చేస్తున్న ప్రతి తల్లికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ముందుగా ప్రతి తల్లి తెలుసుకోవాల్సిన విషయం, పాలు సడన్గా ఎప్పుడూ మాన్పించకూడదు. ఎందుకంటే పాలు ఎక్కువగా ఉన్న తల్లికి పాలు గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ గడ్డలు కట్టినా కొందరికి తొందరగా గడ్డలు పోతాయి, కానీ కొందరికి ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాంటి సమస్య రాకుండా ఉండాలంటే పాలు స్టెప్ బై స్టెప్ ఎలా మాన్పించాలో చూద్దాం. పాలు మాన్పించడానికి ట్రై చేయకముందు బేబీస్ డే టైంలో 5 to 6 times తాగుతారు, నైట్ కూడా తాగుతారు. మనం ఎప్పుడైతే పాలు మాన్పించడం ట్రై చేస్తామో అప్పటి నుండి ముందుగా డే టైంలో ఫీడింగ్ టైం తగ్గించాలి. మార్నింగ్ టైం పాలు ఇచ్చి afternoon and evening time skip చేయాలి. పాలు అడిగినప్పుడు బేబీస్ని డైవర్ట్ చేయాలి, తినడానికి ఏమైనా ఇవ్వాలి, తల్లి పిల్లలతో ఏమైనా గేమ్స్ ఆడాలి. అలా డే టైంలో డైవర్ట్ చేస్తూ డే టైం మానేసేదాకా వెయిట్ చేయాలి. డే టైం మానేయడానికి టైం పడుతుంది, వెయిట్ చేయాలి ప్రతి తల్లి కూడా. డే టైం పూర్తిగా మానేసిన తర్వాత నైట్ టైం మాన్పించడానికి ట్రై చేయాలి. నైట్ టైం ప్రతి బేబీకి లేచి పాలు త్రాగి పడుకునే అలవాటు ఉంటుంది. అలా లేచినప్పుడు మీ పిల్లలకి పై పాలు అలవాటు ఉంటే మీ పాలు బదులు ఆ పాలు తాగించడానికి ట్రై చేయండి. నేనైతే మా బాబుకి పై పాలు అస్సలు ఇష్టపడకపోవు. సో నేను నైట్ లేచినప్పుడు కాసేపు ఎత్తుకొని అటు ఇటు తిరిగి పడుకోబెట్టేదాన్ని, లేదా మా బాబుకి ఊయల ఊపితే పడుకునే అలవాటు ఉంది, అలా పడుకోబెట్టేదాన్ని. అలా మెల్లగా నైట్ కూడా అలవాటు చేయాలి. ఇలా పాలు మాన్పించడం మెల్లగా అలవాటు చేయడం వల్ల పాలు త్రాగడం మెల్లగా తగ్గుతుంది. అలా మెల్లగా తగ్గడం వల్ల పాలు ఫ్లో తగ్గి పాలు గడ్డలు కట్టకుండా ఉంటాయి. పాలు ఇచ్చే ప్రతి తల్లి గుర్తుంచుకోవాల్సిన విషయం, పాలు ఎప్పుడైనా సడన్గా మాన్పించకూడదు. తల్లి బిడ్డకు ఒక బలమైన బంధం ఉంటుంది. అలాంటి బంధాన్ని ఏ బిడ్డ అంత సడన్గా వదలడానికి ఒప్పుకోదు కదా. అంతేకాదు తల్లికి కూడా ప్రమాదమే. సో నేనైతే మా బాబుకు పాలు మాన్పించడానికి ఎన్నో ప్రయోగాలు చేసినా మానలేదు. ఈ విధంగా చేసిన తర్వాత మెల్లమెల్లగా పాలు మానడానికి 20 డేస్ పట్టింది. సేఫ్గా పాలు కూడా రావడం బంద్ అవుతాయి, పాలు గడ్డలు కట్టే ప్రమాదం ఉండదు. నేను మీతో షేర్ చేసుకున్నది నేను స్వయంగా ఫాలో అయింది. మీరు మీ పిల్లలకి మాన్పించడానికి ట్రై చేస్తున్నారా? అయితే ఇది ఫాలో కండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.